నెల్లూరు నగరంలోని మౌలిక సదుపాయాలు కల్పించి పార్కులను అభివృద్ధి చేస్తామని నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్కులో వాకర్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో MP Vijayasai Reddy, Rajya Sabha MP Beeda Mastan Rao, Nellore rural MLA అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్, మేయర్ స్రవంతి తదితరులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వాకర్స్ అందరినీ పలకరించి వారితో విజయసాయిరెడ్డి మమేకమయ్యారు. అనంతరం విజయసాయిరెడ్డి మాట్లాడుతూ,
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా విశ్వమానవుడైనటువంటి అంబేద్కర్ గారికి మనం స్మరించుకుంటా ఉన్నాం. రాజ్యాంగ స్ఫూర్తి ప్రదాత, ఆయన రచించినటువంటి ఈ యొక్క కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఆయన చేసినటువంటి కాంట్రిబ్యూషన్, రచించినటువంటి రాజ్యాంగం ఈ రోజు కూడా ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది భారతదేశంలో అంటే అది ఆయన యొక్క కాంట్రిబ్యూషన్ అని చెప్పవచ్చు. నిన్న జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి హేయనీయమైనటువంటిది. తప్పకుండా గతంలో కూడా అటాక్ చేసి దాన్ని ఆయన ప్రతిపక్షంలో ఉండంగా, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో దాడి చేసినటువంటి ఘటన మనకు గుర్తుండే ఉంటుంది. దాడి చేసింది చిన్న కత్తితో అయినా కూడా దాన్ని విపరీత అర్థాలతో దాన్ని ఒక సెటైరికల్ గా చిత్రీకరించి అబద్ధాలన్నింటినీ కూడా నిజాలుగా నమ్మించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, అతని పార్టీ. ఈ రోజు కూడా గత 2 మాసాల క్రితం వరకు ఆ నేరస్తుడు జైల్లోనే ఉండడం జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు నేర తీవ్రత, అతని ఉద్దేశం. అదేవిధంగా ఇప్పటికీ కూడా అధికారం పోయిన తర్వాత 5 సంవత్సరాల కాలం గడుస్తా ఉంది. 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి 5 సంవత్సరాల పాటు అధికారం ఇప్పుడు కోల్పోయాడు. అయినప్పటికీ కూడా లెసన్స్ నేర్చుకోకుండా, పాఠాలు నేర్చుకోకుండా ఇంకా హింసా ప్రవృత్తి, ఆయన ధోరణి అంటే హింస ద్వారా, అబద్ధాలు చెప్పడం ద్వారా, అధర్మాన్ని పాటించడం ద్వారా, ఆ అనైతికత చర్యల ద్వారా అధికారం సాధించుకుంటాం అన్నటువంటి ధోరణి చంద్రబాబు నాయుడుది. తప్పకుండా ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. దీన్ని ఎవ్వరూ కూడా హర్షించరు. ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో, ఈ నేరం వెనుక ఎవరుండారో దాంట్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఉండారన్నటువంటిది నా ఉద్దేశం. దీని వెనుక చంద్రబాబు నాయుడు కూడా ఉండొచ్చు అన్నటువంటిది నా యొక్క అనుమానం. తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ముఖ్యంగా ఇప్పుడు అంతా ఈసీ ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ కమిషనర్స్ ముగ్గురు కూడా దీని మీద సరి అయినటువంటి విచారణకి ఆదేశించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక ఈ యొక్క పార్క్ విషయానికి వస్తే మా యొక్క పార్లమెంటు సభ్యులు 2000 సంవత్సరంలో ఆయన హయాంలోనే ఈ యొక్క పార్కుని అప్పట్లో మున్సిపల్ కమిషనర్ గా ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారి
కలెక్టర్
కలెక్టర్ గా ఉన్నటువంటి శ్రీలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇది మంత్రిగా ఉన్నారు, మంత్రి హౌసింగ్ మినిస్టర్ గా ఉన్నటువంటి అన్న ప్రభాకర్ రెడ్డి అన్న గారి నేతృత్వంలో ఇది డెవలప్ చేయడం జరిగింది.
మంత్రిగా ఉన్నారు.
దీంట్లో కొన్ని మెయింటెనెన్స్ కొంత లోపించినటువంటి మాట వాస్తవం. మామూలుగా ప్రభుత్వం మెయింటెనెన్స్ తీసుకున్నప్పుడు కొంత అలసత్వం కానీ కొంత నిర్లక్ష్యం వివిధ కారణాల వల్ల ఉంటుంది కాబట్టి ఇటువంటి పార్కులన్నింటినీ కూడా కొన్ని ఇండస్ట్రీస్ ఎంకరేజ్ చేసి వాళ్ళని అభ్యర్థించి వాళ్ళు మెయింటైన్ చేసేటటువంటి విధంగా ఈ యొక్క పార్కులన్నింటినీ కూడా, ఎందుకనంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇవి ఇటువంటి పార్కులన్నీ కూడా మెయింటైన్ చేయొచ్చు. కాబట్టి ఆ రకంగా కొన్ని కంపెనీలతో మాట్లాడి నెల్లూరులో ఉండేటటువంటి పార్కులన్నింటినీ కూడా ఈ నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గాన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మారుస్తాం, అభివృద్ధి పదంలో నడిపిస్తాం ఇక్కడ అన్నటువంటి విషయాన్ని తూచా తప్పకుండా మా పార్లమెంటు సభ్యులందరూ కూడా, మా యొక్క శాసనసభ్యులందరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని అమలు చేస్తాం, మేము ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. నెల్లూరు పట్టణం రూపురేఖలు మారి ఇది ఒక అభివృద్ధి చెందినటువంటి నగరంగా రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో ప్రజలందరూ కూడా దీన్ని చూస్తారన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కొంచెం వెనక్కి సాగుతారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి, వారికి ఘనంగా నివాళులర్పిస్తూ నిన్న బస్సు యాత్రలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కంటి మీద గాయం కావటం చాలా దురదృష్టకరం. దీన్ని ఎవరు చేశారో పోలీసులు తక్షణమే గుర్తించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సంఘటనని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ చిల్డ్రన్ పార్క్ సిటీ సెంటర్లో చాలా మందికి మార్నింగ్ పొద్దున్నే ఆహ్లాదకరంగా వాకింగ్ చేసుకునేదానికి అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. వాళ్ళు కొన్ని కోరికలు కోరారు. దీని మెయింటెనెన్స్ ని ఏదైనా మన కృష్ణపట్నం పోర్టు సమీపంలో ఉండే కంపెనీలకి దేనికైనా దీన్ని అప్పచెప్తే మెయింటెనెన్స్ సిద్ధంగా ఉంటుందని కోరారు. మన కాబోయే పార్లమెంట్ సభ్యులు విజయసాయి రెడ్డి గారు వారితో మాట్లాడి దీనికి ఏర్పాటు చేస్తామన్నారు. ఈరోజు మమ్మల్ని ఈ పార్కులో అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించి మాకు మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉంది. వారందరి ఆశీర్వాదాలతో మేము నెల్లూరు జిల్లాలో 10కి 10 సీట్లు, 2 ఎంపీ సీట్లు కూడా గెలవబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.